హాయ్ అండి, ఈ ఏసీలో పెట్టుకునే ఎయిర్ ఫిల్టర్లు అండి. ఈ బయటి గాలిలో వచ్చే డస్ట్ అంతా క్లీన్ చేస్తాయి. ఇదిగో దీనికి ఒక పక్కన జల్లెడ ఉంటుందండి, ఇటేమో ప్లెయిన్గా ఉంటుంది. అబ్బాయి ఎట్ట పని చేస్తాయి?
ఈ పైన మనకి యాటిక్లో ఏసీ మిషన్ ఉంటుంది. ఆ ఏసీ మిషన్లో ఏం చేస్తామంటే ఇవి మారుస్తుంటాం అనమాట. దీంట్లో రకరకాల సైజులు వస్తుంటాయి. 1 ఇంచ్ సైజ్ అని, 4 ఇంచ్ సైజ్ అని. ఆ 1 ఇంచ్ సైజ్ అయితేనేమో నెలకోసారి మార్చాలి, 4 ఇంచ్ అయితేనేమో 3 to 6 మంత్స్కి ఒకసారి మార్చాలంట. నిన్న నేను 4 ఇంచ్ సైజ్ తీసుకొచ్చాను. ఇప్పుడు యాటిక్లోకి వెళ్ళేసి ఇది అక్కడ ఆల్రెడీ ఒక ఫిల్టర్ ఉంటుంది, ఆ ఫిల్టర్ తీసేసి ఇది పెట్టాలన్నమాట. ఇది పెడితే మనకి డస్ట్ రాకుండా ఫ్రెష్ ఎయిర్ లోపలికి వస్తూ ఉంటుంది. ఇదిగోండి, ఇలా యాటిక్ ఓపెన్ చేసుకొని పైకి వెళ్తాము. పైకి వెళ్ళటానికి స్టెప్స్ వస్తాయి. మేము పైకి వెళ్ళి ఇప్పుడు ఫిల్టర్ చేంజ్ చేస్తాం. ఇదిగోండి, మాకు యాటిక్ స్పేస్ ఇలా ఉంటుంది. మొత్తం ఏసీ సెటప్, హీటర్ సెటప్ అన్నీ ఉంటాయి. ఇది ఇక్కడ మాకు కనిపిస్తుంది కదా ఈ మిషన్. ఈ మిషన్ అంతా ఏసీ హీటర్ మొత్తం దీని ద్వారానే వర్క్ అవుతుంది అనమాట. మనం ఇప్పుడు ఇక్కడికి వెళ్ళేసి ఇదిగో ఇక్కడ ఉంటుంది ఈ ఫిల్టర్ డోరు, ఇక్కడ ఫిల్టర్ చేంజ్ చేసుకుంటాము. ఫస్ట్ మనం మనకున్న ఫిల్టర్ని బయటికి తీసేసేయాలి, పాత ఫిల్టర్ని. ఇది ఇట్లా పట్టుకొని లాగేస్తే వచ్చేస్తుంది. చూసారా ఇక్కడ ఎంత డస్ట్ ఉందో, చాలా డస్ట్ ఫామ్ అయిపోయింది. అందుకే వెరీ ఫ్రీక్వెంట్గా మనం చేంజ్ చేస్తూ ఉండాలి అనమాట. బ్లాకిష్ కలర్లోకి వచ్చేసింది చూడండి. నేను ఇప్పుడు మళ్ళీ కొత్త ఫిల్టర్ పెడతాను, చూద్దురు కానీ. మాకు ఇంతకుముందు ఏమో 1 ఇంచ్ది అనమాట అది, సో ఫ్రీక్వెంట్గా మార్చాలని చెప్పాను కదా. ఇప్పుడు మేము తీసుకుందేమో 4 ఇంచ్ది. సో ఇది పెడుతున్నాను. మన యారో మార్క్ కనిపిస్తుంది కదా, యారో మార్క్ ఎప్పుడు ఎటు ఉండాలంటే మిషన్ వైపు ఉండాలన్నమాట, ఏసీ మిషన్ వైపు. సో నేను ఇప్పుడు ఇక్కడ ఈ బ్లిగ్ స్లాట్ ఉంది కదా, బ్లిగ్ స్లాట్లోకి పెట్టేస్తున్నాను అనమాట. జస్ట్ ఇట్లా పెట్టేసేసి యారో ఏమో ఇటు ఉంది చూడండి, మిషన్ వైపే ఉంది. సో ఇలా పెట్టేసి దీన్ని ఇంకా జస్ట్ ఇట్లా మనం డోర్ క్లోజ్ చేయటమే అనమాట. డోర్ క్లోజ్ చేసేసి ఇక్కడ ఈ బటన్స్ ఉన్నాయి కదా, అదిగోండి, ఆ బటన్ వేసేయటమే, ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది అనమాట.
బాయ్ అండి. ఒక వంట ఓ మాటకి సబ్స్క్రైబ్ చేయండి.